కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఈ కర్మాగారాన్ని మూసివేయాలని చెప్పేటువంటి దృక్పథంతో ముందుకు వెళ్తోంది. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే చిన్నచూపు, ప్రధానంగా తెలుగువారి గొంతు కోయాలని చెప్పి ఒక దురుద్దేశంతోనే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం వ్యవహరిస్తుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది పోరాటాలు త్యాగాల ఫలితంగా ఆవిర్భవించింది. ఎంతోమంది రైతులు తమ ఇల్లు భూములు ఒక దారాదత్తం చేయడం వల్ల ఈ కర్మాగారం ఆవిర్భవించింది. ఈ కర్మాగారానికి 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే సుమారు 55,000 కోట్ల రూపాయలు వివిధ పన్నుల రూపంలో చెల్లించడం జరిగింది ఈ కర్మాగారాన్ని ద్వారా. అదే ప్రైవేట్ కంపెనీలు, పెట్టుబడిదారులు ప్రభుత్వాల దగ్గర డబ్బులు తీసుకొని, బ్యాంకుల దగ్గర డబ్బులు తీసుకొని వాటన్నిటిని మాఫీ చేసుకొని వారి వ్యాపారాలు కొనసాగించుకుంటున్నారు. ఇది ప్రభుత్వ రంగంలో ఉండడం వల్ల మొత్తం డివిడెండ్లు కూడా చట్టపరంగా కట్టి, ట్యాక్సులు కట్టి, రిజర్వేషన్ పాలసీ అన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ భారతదేశంలోనే ఒక మణిహారంలాగా ఒక పెద్ద కర్మాగారంగా తీసుకొచ్చి ఎంతో లక్షలాది మంది ప్రజానీకానికి ఆశ్రయించినటువంటి కర్మాగారం దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నప్పుడు విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో రాజకీయ పార్టీలన్నీ ఒక వేదిక మీద తీసుకొచ్చి, ఒక తాటి మీద తీసుకొచ్చి దీన్ని ప్రైవేటు పరం కానివ్వకుండా కాపాడుకున్నాం. చాలా కాలంగా స్టీల్ మినిస్టర్ ఇక్కడ రాలేకపోయినా ఈ మధ్య కుమారస్వామి గారు వచ్చినప్పుడు కూడా ఆయన వచ్చిన తర్వాత అందరిలో కూడా కొంత ఉపశమనం లాగా ఒక ఊరటాన్ని కలిగించింది. ఆయన చెప్పారు, ఒక 45 రోజులు 2 నెలల్లో దీన్ని పూర్తిగా రివైవ్ చేసి ఈ కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలో ఉంచుతాము, దీనికి అన్ని విధాలా కూడా అన్ని రకాలుగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ కంపెనీని ఎట్టి పరిస్థితులు ప్రైవేటీకరణ ఒప్పుకోము, ప్రధానమంత్రి గారి దృష్టి కూడా ఒక నోటు ప్రిపేర్ చేసి దీన్ని ఆదుకునే కార్యక్రమాలు చేస్తామని చెప్పినప్పుడు దాన్ని ఊరట కలిగించడానికి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఎవరైతే ఐఏఎస్ వాళ్ళు, బ్యూరోక్రాట్స్, మేనేజ్మెంట్ ప్రయత్నం చేయాల్సింది పోయి దీన్ని ఊసిలోమనిపించే విధంగా కార్మికుల తాలూకా పొట్టగొట్టాలని, అధికారులందరినీ తీసేయాలని, కాంట్రాక్ట్ కార్మికులు తగ్గించేయాలని, ఉన్నటువంటి సదుపాయాలన్నీ కూడా కోత విధించాలని చెప్పేటువంటి, కోతలు చేయాలని చెప్పేటువంటిది మరి నిర్ణయం చేయడం చాలా దారుణమైన విషయం, చాలా దుర్మార్గమైన విషయం. ఏదైనా ప్రభుత్వాలు చేసినప్పుడు కొత్త ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం ప్రయత్నం చేయాలి, కొత్త సదుపాయాలు ఇవ్వలేకపోయినా ఉన్నటువంటి సదుపాయాలు కొనసాగించాలని ప్రయత్నం చేయాలి. ఈరోజు మేము బోనస్ ఎగ్గొడతా ఉంటున్నారు, కాంట్రాక్ట్ కార్మికులు తగ్గించేస్తూ ఉంటున్నారు, ఎంప్లాయీని తగ్గించేస్తూ ఉంటున్నారు. కింద శుక్రవారం నాడు కేంద్రంలో మీటింగ్ జరిగింది. ఆదివారం నాడు హుటాహుటిన సీఎండీ గారు వచ్చి అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి అందరిలో కూడా పేపర్లోని, వాట్సాప్లోని రకరకాలైనటువంటి లీకులు ఇచ్చి ఈ కర్మాగారాన్ని భ్రష్టు పెట్టించాలని, మొత్తం కార్మిక వర్గంలోని ప్రజల్లోని కూడా ఒక నైరాశ్యం కలిగించాలని ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం ఏమాత్రం మంచిది కాదు. వారి తాలూకు చర్యల్ని పూర్తిగా ఖండిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం అనుసరించిన విధానాలు కానివ్వండి, లేదా యాజమాన్యం చేస్తున్న కుట్రలు కానీ పూర్తిగా ఖండిస్తున్నాం. వారి చర్యలను కానీ ఉపసంహరించుకోకుండా ఉంటే ఎటువంటి చర్యలైనా తీసుకునేడానికి వెనుకాడేది లేదని హెచ్చరిస్తూ, వారి తాలూకా చర్యలను పూర్తిగా విపక్షించేది లేదని. ఎందువల్లంటే మంత్రి గారు చెప్పినప్పుడు దానికి తగ్గట్టుగా కార్యక్రమాలు సాగించడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు జీతాలు ఇవ్వక వారికి ఉన్నటువంటి మ్యాన్ పవర్ వాళ్ళు తగ్గించేయమని చెప్పి అందరికీ ఆదేశాలు ఇవ్వడం, కానీ కార్మికులు తీసేద్దామని చెప్పడం, ఉన్నటువంటి ఏదైతే వాళ్ళ ప్రయోజనాలు తీసేయడం, ఆఖరి డిఏ బేసికలు ఇస్తామని చెప్పి ఏదంటే దీన్ని కంప్లీట్గా మూసివేయాలని చెప్పేటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీని మీద అందరం కూడా అందుకని మేము అందరం నిర్ణయం తీసుకుని నిన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో సీఎండీని ఘెరావ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. వారు చేస్తున్నటువంటి కుట్రలు యాజమాన్యం కానీ, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కోలు కుంభకోణాలు కానీ, లేదంటే ఐరన్ ఓర్లో జరుగుతున్న అవకతవకలు కానివ్వండి, అన్ని ప్రైవేట్ కంపెనీలు మీరు ఐరన్ ఓర్ కానులు ఇస్తారు, ప్రభుత్వ రంగ సంస్థలు అన్ని స్టీల్ ప్లాంట్కి ఇస్తారు. ఏం పాపం చేసింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్? ఎందుకు ఇవ్వరు మీరు? అంటే తెలుగు ప్రజలు అంటే అంత చులకనైపోయిందా మీకు? ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఏ కంపెనీ మీకు ప్రైవేట్ కంపెనీలు కట్టగలిగారు? ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒక నాణ్యతతోని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రాజెక్టులు కడుతున్నారో, ఇరిగేషన్ ప్రాజెక్టులు కానివ్వండి, సర్దార్ వల్లభాయ్ ప్రాజెక్టు కానివ్వండి, మెట్రో ప్రాజెక్టులు కానీ, వీటన్నిటి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మెటీరియల్ ఇచ్చామే. ఈ రోజు ఉన్న 7 మిలియన్ టన్నుల స్థాయిని మీరు దాన్ని కుదించేసి 4 మిలియన్లో చేస్తున్నారు. మీరు గంగవరం పోర్టులో ఉన్నటువంటి మెటీరియల్ తీసుకోరు, వారితో కుమ్మక్కయ్యి ఎవరైతే సప్లయర్తో కుమ్మక్కయ్యి మొత్తం అంతా కూడా ముడుపులు తీసుకొని ఈ కర్మాగారాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించాలని కార్యక్రమాలు చేస్తే మంచిది కాదని హెచ్చరిక చేయడానికే 22వ తేదీన మరలా అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ముట్టడి చేయాలని, అలాగే సెప్టెంబర్లో రాష్ట్రం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు చేసి ప్రజల తాలూకా సహకారం తీసుకొని మళ్ళా ప్రజల్లో చైతన్యం కల్పించి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు మరొకసారి బహిర్గతం చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకొచ్చి వారు ఏదైతే చెప్పారో వారి సహకారం కూడా అందించాలి. ఎందువల్లంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక పెద్ద పరిశ్రమ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాత్రమే. ఈ రోజు ఉన్నటువంటి వేలాది మంది కార్మికులు పనిచేస్తున్నారు, లక్షలాది మంది ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం అందరూ కూడా ఈ కర్మాగారంలో పనిచేస్తూ వారి జీవనాన్ని సాగించే పరిస్థితుల్లో ఉన్నటువంటి చాలా అగమ్యగోచర పరిస్థితుల్లో, అయోమయ పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నారు. ఈ విధానాలకి మరి ఈ కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా చేయడం మంచిది కాదని చెప్పి హెచ్చరిక చేయడానికి ఈ కార్యక్రమాలు సాగిస్తున్నాం. ఇదే కాకుండా ఈరోజు ఉన్నటువంటి దీంట్లో ఎక్కడైతే అవకతవకలు జరుగుతున్నాయో ఈ అవకతవకలు జరుగుతున్నటువంటి సరైన సమగ్రమైన దర్యాప్తు కూడా చేపట్టాలి. మీరు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ ఉన్నటువంటి అది మినిస్టర్ గారు కూడా దీని మీద ఆలోచించాలి. మీరు వచ్చి చెప్పిన తర్వాత ఈ కర్మాగారాన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తామని అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పినప్పుడు దీని ఉత్పత్తిని తగ్గించేసి ఉన్నటువంటి మ్యాన్ పవర్ని తగ్గిస్తామని, ఉన్న ఆర్థిక ప్రయోజనాన్ని పూర్తిగా తీసేస్తామని చెప్పినప్పుడు మీరు అధికారులు ఉపేక్షించడానికి వీల్లేదు, వారి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేటువంటిది స్టీల్ మినిస్టర్ గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయాలన్నీ తీసుకొచ్చి ఆయన కూడా సహకారం అందిస్తామని చెప్పారు. కేంద్రం మీద మరింత ప్రెజర్ తీసుకొచ్చి వారి ఒత్తిడి తీసుకొచ్చి ఇది ప్రభుత్వం
సంవత్సరాల నుంచి అనేక పద్ధతుల్లోనే దీన్ని అమ్మేస్తాం, మూసేస్తామని చెప్పేశారు. కానీ ఈవేళ కేంద్రంలోని రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు మారినప్పటికి కూడా విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పి ఇక రెండో పక్క పూర్తిగా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పూర్తి స్థాయిగా అన్ని మూతకి, అంటే ఒక మూత వేసిన ప్లాంట్ పూర్తి స్థాయిలోనే నడవకుండా ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దానికి రా మెటీరియల్ లేకుండా ప్లాంట్లో ఉత్పత్తి కుంటుపరిచే విధానాలన్నీ గత నెల రోజుల నుంచి కూడా కేంద్ర మంత్రి గారు వచ్చి విశాఖ ఉక్కుకి మేము ప్రభుత్వ రంగంలో ఉంచుతాం.
పోరాట కమిటీ సమావేశం జరిగింది నిన్న. మా పోరాటాన్ని కొనసాగించాలని చెప్పేసి నిన్న కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ నెల 22, ఆగస్టు 22న సిఎండి కార్యాలయం వద్ద నిరసన తెలియజేయాలని, సెప్టెంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకో చేయాలని పిలుపునివ్వడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ యొక్క సామర్థ్యాన్ని పెంచాలని మాత్రమే మేము అడుగుతున్నాం. ఉత్పత్తి పెంచండి, సామర్థ్యాన్ని పెంచండి, ఉన్న ఉత్పత్తిని పూర్తి శాతం సామర్థ్యంతో నడపాలనేదే మేము కోరుతున్నది. కానీ ఈరోజు యాజమాన్యం చేస్తున్నది, స్టీల్ శాఖ మంత్రి వచ్చి నెల రోజులు అయిన తర్వాత కూడా, ఈ నెల రోజుల కాలంలో కూడా స్టీల్ మంత్రి వచ్చి మొట్టమొదటిసారి 3.5 ఏళ్లలో ఫస్ట్ టైం మంత్రి వచ్చి లోపల పర్యటించి there will be no privatization of Vizag steel plant, steel plant private చెయ్యమని చెప్పారు. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ అట్లాగే ఇక్కడ ఉన్న సీఎండీ కానీ చేస్తున్న పని ఏమిటనంటే ఉత్పత్తిని పూర్తిగా తగ్గించడం, సామర్థ్యాన్ని తగ్గించడం. ఇది స్టీల్ ప్లాంట్ గత సంవత్సరం ఆ రకంగా చేయడం వల్లనే 4,000 కోట్ల నష్టం. దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్ లాభాలు వచ్చాయి, మాకు నష్టానికి రావడం కావాలని ఉత్పత్తి తగ్గించడం.